పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఆయన ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను, ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించెను. అప్పుడు ఇరువురు పురుషులు ఆయనతో సంభాషించుచుండిరి, వారు మోషే, ఏలియా అనువారు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా క్రీస్తు దివ్య రూపధారణ పండుగ వాక్య పరిచర్యకి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు యావత్ శ్రీసభ ఆగస్టు నెల ఆరవ తేదీ మనందరం కూడా క్రీస్తు ప్రభుని యొక్క దివ్య రూపధారణ పండుగను కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు ప్రభు తాబోరు పర్వతం మీద ఏ రీతిగా తనను తాను సాక్షాత్కరించుకున్నాడో, మరి అదే రీతిగా రాబోతున్నటువంటి తన మహిమాన్విత శరీరాన్ని ముందుగానే తన యొక్క శిష్యులకి కనబరిచినటువంటి ఒక గొప్ప పండుగ. తల్లి అయిన శ్రీసభలో మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని యొక్క సాక్షాత్కార పండుగను ముగ్గురు రాజుల లేదా ఎపిఫనీ పండుగ జరుపుకునేటువంటి సమయంలో దీన్ని క్రీస్తు సాక్షాత్కార పండుగ కొనియాడుతూ ఉంటాం. మరి అదే రీతిగా ఈ దివ్య రూపధారణ పండుగను కూడా మరి ఒక రకంగా క్రీస్తు సాక్షాత్కారం అంటే తనను తాను సాక్షాత్కరించుకున్నటువంటి, బయలుపరుచుకున్నటువంటి పండుగగా కూడా మనం కొనియాడుతూ ఉంటాం. క్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులలో ముగ్గురు శిష్యులను తన వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. పేతురు, యాకోబు, యోహాను గారు. సర్కిల్ ఆల్రెడీ పన్నెండు మంది శిష్యులు ఉన్నప్పటికీ ఆ పన్నెండు మంది శిష్యులలో ఈ ముగ్గురు శిష్యుల్ని కూడా క్రీస్తు ప్రభు అన్నిత్యము కూడా తన వెంట పెట్టుకొని వెళ్తూ ఉండేవాడు. ఇంటర్నల్ ఇంటర్నల్ సర్కిల్ అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఈ ముగ్గురు శిష్యులకి ఎక్కువగా తాను తన యొక్క దర్శనాలను ఇచ్చాడు. అనేకమైనటువంటి విషయాలు ఈ ముగ్గురు శిష్యులకి ఎక్కువగా తెలియచేయటం జరిగింది. కాబట్టి ఈ ముగ్గురు శిష్యుల్ని ఈరోజు క్రీస్తు ప్రభు తనతో పాటు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఈ తాబోరు పర్వతం మీద ప్రభువు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాం. ఆయన ప్రార్థన చేసుకొని చుండగా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనిషి తన యొక్క జీవితంలో ప్రార్థన చేస్తూ ఉంటాడో ఆ ప్రార్థన వారి యొక్క జీవితంలో ఒక ముఖ కాంతిని ప్రసాదిస్తుంది. వారి యొక్క జీవితము వారికి తెలియకుండానే ప్రకాశించడం ప్రారంభమవుతుంది, కాంతించడము ప్రారంభమవుతుంది అన్నటువంటి విషయము ఈ సమయంలో మనకి క్లుప్తంగా అర్థమవుతూ ఉన్నది.
మరి ఈ రీతిగా క్రీస్తు ప్రభు తనను తాను సాక్షాత్కరించుకుంటూ ఉన్నాడు. తను దేవుని కుమారుడిగా, తానే దేవుడిగా రాబోతున్నటువంటి పునరుత్థాన మహిమాన్విత శరీరము ఏ రీతిగా ఉండబోతుందా అన్నటువంటి ఆ సత్యాన్ని తన యొక్క శిష్యులతోటి ఆ సమయంలో ప్రభు సాక్ష సాక్షాత్కరించుకుంటూ ఉన్నాడు. మరి ఎప్పుడైతే ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఒక్కసారిగా తన యొక్క ముఖము ప్రకాశించడం ప్రారంభమైంది. తన ముఖము ఒక గొప్ప కాంతిలాగా ప్రజ్వరలడం ప్రారంభమైంది. తన యొక్క వస్త్రములతో పాటుగా తన యొక్క శరీరం అంతా, దేహం అంతా కూడా, వస్త్రాలు కూడా ప్రకాశించడం ప్రారంభించాయి. ఇప్పటి వరకు కూడా ఆ ముగ్గురు శిష్యులు నిద్ర నిద్రిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ ప్రకాశవంతమైనటువంటి వెలుగు వారికి కనిపించిందో వెంటనే వాళ్ళు కళ్ళు తెరిచి చూడడం ప్రారంభించారు. ఏం జరుగుతుంది అసలు ఇక్కడ, ఏమిటి ఈ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అని చెప్పేసి ఆ శిష్యులు ఆ జరుగుతున్నటువంటి ఈ యొక్క దివ్య రూపధారణని స్వయంభుగా వాళ్ళ కనులారా గాంచారు. ప్రియదైన బిడ్డలారా, ఈ వెలుగు ప్రకాశించిన తర్వాత ఇద్దరు వ్యక్తులు మనకు అక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. వారు పాత నిబంధనకు చెందినటువంటి వ్యక్తులు. నాయకులందరిలో కూడా గొప్ప నాయకుడు మోషే, ప్రవక్తలందరిలో కూడా గొప్ప ప్రవక్త ఏలియా. మరి ఆ నాయకత్వాన్ని లేదా ధర్మశాస్త్రాన్ని మరి ప్రవక్తల ప్రబోధాన్ని ప్రభువు ఏ రీతిగా అయితే తన యొక్క జీవితం ద్వారా సంపూర్ణం చేయబోతూ ఉన్నాడు, మరి ఏ రీతిగా ప్రభు తన యొక్క మరణాన్ని చవిచూడబోతూ ఉన్నాడో అన్నటువంటి విషయాల గురించి వారు ఆ సమయంలో తర్కించడం జరిగింది. తన యొక్క మరణం గురించి వారు వారి యొక్క ముగ్గురు కూడా ఆ సమయంలో మాట్లాడుకోవడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రబోధాలన్నీ కూడా క్రీస్తు ప్రభువులో సంపూర్ణం అవ్వబోతూ ఉన్నాయి అన్నటువంటి సత్యము అక్కడ ఎరిగించబడటానికి, తన యొక్క శిష్యులకి తెలియచేయబడటానికి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఆ సమయంలో వారికి దర్శనం అవుతూ ఉన్నారు. కానీ ఇక్కడ జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతము అంతా కూడా అయిపోయిన తర్వాత జరిగినటువంటి అక్కడ మరొక గొప్ప విశేషం ఏమిటంటే రెండవ పర్యాయము. మొదటి పర్యాయం క్రీస్తు ప్రభు ఎప్పుడైతే జ్ఞానస్నానం బప్తిస్మం పొందాడో ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు పవి పావుర రూపంలో ఆయన మీదికి వచ్చాడు. అప్పుడు ఆకాశము తెరవబడింది, స్వరము వినబడింది. మరలా ఇది రెండవ పర్యాయము. మరలా ఆకాశము నుంచి ఒక స్వరము వినబడుతూ ఉన్నది. ఏమని ఆ స్వరం వినబడుతుందంటే, ఆ మేఘం నుండి ఒక వాణి, ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకొనిన వాడు, ఈయనను ఆలకింపుడు అనేటువంటి మరొక పర్యాయము క్రీస్తు ప్రభు గురించి ఈ యొక్క స్వరం వినబడింది. మొదటి పర్యాయము ఆ స్వరం వినబడినప్పుడు అపోస్తులు అప్పటికి తన యొక్క శిష్యులు యేసు ప్రభు ఎమ్మటి లేడు లేరు. కాబట్టి ఈ స్వరము వినబడింది అన్నటువంటి విషయాలు వాళ్ళకి తెలియకపో ఉండొచ్చు అప్పటికి. కాబట్టి ఈ శిష్యులకు తెలియటం కోసం ఈయన దేవుని కుమారుడు అని ఆల్రెడీ పేతురు గారు కొన్ని ముందు వచనాలు మనం చూసినట్లయితే పేతురు గారు ఇచ్చినటువంటి సమాధానం మనం చూడవచ్చు. లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో మనం చదువుతాం. యేసు వారిని మరి నేను ఎవరినని మీరు భావించుచున్నారు అని తిరిగి ప్రశ్నించినందుకు పేతురు, నీవు దేవుని క్రీస్తువు అని చెప్పేసి పేతురు గారు స్వయంగా తన యొక్క మాటల్లో పలికి ఉన్నాడు. మరి ఆ ఆ యొక్క మాటలను ఇక్కడ క్రీస్తు ప్రభుని యొక్క ద్వారా, దేవుని యొక్క స్వరము ద్వారా, ఆకాశం నుండి వినబడినటువంటి ఆ స్వరం ద్వారా కన్ఫర్మ్ అవుతూ ఉన్నది. వారికి విశ్వాసాన్ని బలపరచడానికి ఆ స్వరము ఆకాశం నుండి వినబడుతూ ఉన్నది. ఆయనను మీరు ఆలకించండి, ఈయన నా కుమారుడు అన్నటువంటి వాక్యాలు ఈ యొక్క అపోస్తులకి తెలియచేయడం కోసం, శిష్యులకి ఈ సత్యాన్ని తెలియచేయడం కోసము ఆ స్వరము మళ్ళా వినబడింది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మొదటిసారి స్వరం వినబడినప్పుడు ఈ అపోస్తులు ఎవరు కూడా ఆయనతో పాటు లేరు. కాబట్టి రెండవసారి ఈ స్వరం మరలా ఆకాశం నుంచి వినబడుతూ ఉన్నది, వారి యొక్క విశ్వాసాన్ని స్థిరపరుస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఎప్పుడైతే ఈ స్వరము వినబడుతూ ఉన్నదో, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఆయన ఆయనను ఆలకించండి అంటే క్రీస్తు ప్రభు ఆలకించాలంటే అసలు క్రీస్తు ప్రభు దేని గురించి బోధించబోతూ ఉన్నాడు? క్రీస్తు ప్రభు తండ్రి గురించే బోధిస్తాడు. తండ్రి చేయబోతున్నటువంటి కార్యాలు, తండ్రి చేస్తున్నటువంటి కార్యాల గురించి, తండ్రి ఎంత గొప్పవాడు, ఎంత కరుణామయుడు, ఎంత ప్రేమ స్వరూపుడు అన్నటువంటి విషయాలే క్రీస్తు ప్రభు బోధిస్తాడు, బోధించాడు. కాబట్టి తండ్రి యొక్క ప్రేమను గురించే ప్రభు బోధించాడు. కాబట్టి తండ్రి గురించి అంటే నా గురించి అతను బోధిస్తూ ఉన్నాడు, కాబట్టి మీరు ఆయనను ఆలకించండి, ఆయన మాటలు మీరు వినండి అని చెప్పేసి ఆ తండ్రి స్వరము వినబడుతూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనం అనేకమైనటువంటి స్వరాలని ఆలకిస్తూ ఉన్నాం. ఈ లోకంలో సంబ ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి స్వరాలు ఈరోజు మనకు వినబడుతూ ఉన్నాయి. మరి దేని యందు ఈరోజు మనం ఎక్కువగా ప్రాధాన్యత చూపిస్తున్నాం, దేనికి ఎక్కువ సమయాన్ని ఇస్తూ ఉన్నాం, దేనిని ఆలకించడానికి ఎక్కువగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నామో ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు గంటల తరబడి సినిమా పాటలు వినడానికి మనకు సమయం ఉంటుంది, గంటల తరబడి సినిమా స్టోరీలు వినడానికి మనం సమయం ఉంటుంది, గంటల తరబడి పనికి మాలినటువంటి విషయాలు వినడానికి సమయం ఉంటుంది, గంటల తరబడి వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పే ఇవన్నీ కూడా వినడానికి సమయం ఉంటుంది. కానీ దేవుని యొక్క స్వరాన్ని వినడానికి మాత్రం మన యొక్క జీవితంలో సమయం ఉండటం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం. మరి ఏ రీతిగా ఇక్కడ ప్రభు పలికినటువంటి దేవుని యొక్క స్వరము, మనకి ఇవ్వబడినటువంటి ఈ స్వరాన్ని మనం ఆలకిస్తూ ఉన్నాము, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం. పరిశుద్ధ వాక్యమేమో మీరు దేవుని యొక్క స్వరాన్ని వినండి, దేవుని యొక్క కుమారుని యొక్క స్వరాన్ని ఆలకించండి అని చెప్పేసి మనకి ఎంతో గొప్పగా తెలియచేస్తూ ఉంటే, మనం మాత్రం దేవుని యొక్క స్వరాన్ని, క్రీస్తు ప్రభుని యొక్క స్వరాన్ని, మాటలను ఆలకించడానికి మాత్రము సమయాన్ని కేటాయించడం లేదు.
కాబట్టి నిత్యము కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం, దేని యందు మన యొక్క చెవులు నిమగ్నమై ఉన్నాయి. ఎప్పుడైతే దేవుని యొక్క స్వరాన్ని నిత్యము కూడా ఆలకిస్తూ ఉంటావో, ఈ ఆలకించడం ద్వారా నీ యొక్క విశ్వాసం అనేది పెంపొందుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వినుట వలన విశ్వాసం కలుగును. అది ఏది పడితే అది కాదు, దేవుని యొక్క వాక్యము వినటం వలన, దేవుని యొక్క స్వరాన్ని వినడం వలన, క్రీస్తు ప్రభు మనకేమి బోధిస్తూ ఉన్నాడో, మనకేమి తెలియచేస్తూ ఉన్నాడో వాటిని వినడం వలన మనలో ఉన్నటువంటి విశ్వాసం పెంపొందుతూ ఉంటుంది. కానీ ఆ విశ్వాసములో ఈ రోజు నువ్వు ఎదగాలి అనుకుంటున్నావా? ఎక్కువ సమయాన్ని దేవుని యొక్క స్వరాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈరోజు మనందరం కూడా ఈ దివ్య రూపధారణ పండుగను కొనియాడుతూ ఉండగా మనము కూడా రూపాంతరము చెందాలి. ఒక క్రైస్తవుడు అంటేనే రూపాంతరం చెందినవాడు. కానీ ఈరోజు అనేక మంది క్రైస్తవులుగా పిలువబడుతున్నాం, కానీ ఎంతమందిలో ఈ యొక్క రూపాంతరం అనేది జరిగింది? రూపము, పాత రూపము అంతరించాలి, నూతన రూపము ప్రారంభము కావాలి. రూపాంతరం చెందడం అంటే ఇదే. పాత రోత జీవితాలను వదిలిపెట్టి ప్రభునిలో నూతనీకరించబడాలి, ప్రభునిలో నూతన రూపాన్ని పొందుకోవాలి. ఇక జీవించినది నేను కాదు, ప్రభువే నా యందు జీవిస్తూ ఉన్నాడు అన్నటువంటి మాటలని మనము పౌలు గారి వలె పలకగలాలి, సాక్ష్యం ఇవ్వగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి రూపాంతరం మనందరూ కూడా మన యొక్క జీవితంలో చెందుతూ ఉండాలి. నిత్యము కూడా మార్పు చెందుతూనే ఉండాలి, నిత్యము మార్పు మొదలవుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఈ మార్పు చెందుతూ ఉంటామో అప్పుడు మన యొక్క జీవితంలో దేవుని యొక్క దీవెనలు అధికంగా పొందుకోవడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఎప్పుడైతే మనం స్టాగ్నెట్ గా ఉంటామో, రూపాంతరం చెందకుండా అదే రీతిగా ఉంటామో, ఏది ఇలా స్టాగ్నెట్ గా ఉంటుంది? ఎప్పుడైతే నీరు కానీ, లేదా ఏదైనా వస్తువు కానీ, ఏదైనా మనిషి కానీ ఇలాగా ఏమీ లేకుండా కదలకుండా మెదలకుండా అలాగనే ఉన్నాడు అనుకోండి, దాని యొక్క అర్థం ఏమిటి? దాంట్లో జీవము లేనట్లే. జీవము ఉన్నది నిత్యము కూడా రూపాంతరము చెందుతూ ఉంటుంది అనేక విధాలుగా. అది చెట్టు కావచ్చు, పుట్ట కావచ్చు, లేదా పక్షి కావచ్చు, జంతువు కావచ్చు, మనిషి కావచ్చు. జీవము ఉన్నది రూపాంతరము చెందుతూ ఉంటుంది. కాబట్టి మనలో జీవము ఉన్నదా లేదా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ మార్పు అనేది లేకుండా ఉంటుందో, చెరువులో ఉన్నటువంటి నీరు మార్పు చెందవు, ఎందుకంటే అవి ఎక్కడికి కూడా పోవు, అక్కడ ఉన్నటువంటి నీరు అలాగనే ఉంటాయి. ఎప్పుడైతే నీళ్లు అలాగనే ఉంటుంది, ఏమవుతుంది? అంతా కూడా పాచి పట్టేస్తూ ఉంది, మురికి అంతా కూడా దానిలో చేరుతూ ఉంటుంది. ఆ నీరు పనికిరావు తాగటానికి. కానీ పారుతూ ఉన్నటువంటి కాలువ ఎప్పుడైతే ఆ నీరు పారుతూ ఉంటుందంటే రూపాంతరం చెందుతూ, ఒకసారి ఉన్నటువంటి నీరు మరలా అక్కడ ఉండదు, ఆ నీరు పారుతూ ఉంటుంది కాబట్టి అది స్వచ్ఛమైనటువంటి నీటిగా మనకు కనిపిస్తూ ఉంటాయి, అంటే రూపాంతరం చెందుతూ ఉంటాయి. కాబట్టి అది స్వచ్ఛమైనదిగా, శ్రేష్టమైనదిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదే రీతిగా ఒక చెట్టు మీద ఉన్నటువంటి ఆకులు కూడా రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఇప్పుడు కనిపించినటువంటి ఆకు కొద్ది కొన్ని నెలలకు అది ఫేడ్ అయిపోతూ ఉంది, ఎండిపోతుంది, రాలిపోతుంది. మరలా కొత్త ఆకులు ఆ చెట్టు చిగురిస్తూ ఉంటుంది. అప్పుడు ఇది చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా మనకు అనిపిస్తూ ఉంటుంది, ఎంతో అందంగా ఆ యొక్క చెట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దాని రూపాంతరం చెందుతూ ఉన్నది. కాబట్టి ఒక మనిషి కూడా ఎప్పుడైతే తన యొక్క జీవితంలో రూపాంతరము చెందుతూ ఉంటాడో చూడడానికి ఆహ్లాదకరంగా అందంగా కనిపిస్తూ ఉంటాడు. మరి ఈరోజు మనము రూపాంతరము చెందుతూ ఉన్నామా లేదా, లేదా స్టాగ్నెట్ గా అలాగనే ఉండిపోతూ ఉన్నామా? నిత్యము కూడా రూపాంతరం చెందడానికి ప్రయత్నం చేద్దాం ప్రియదేవుని. ప్రభునిలో ఎదగటానికి, నిత్యం కూడా క్రీస్తులో ఎదగటానికి, విశ్వాసంలో ఎదగటానికి, ఆధ్యాత్మికంగా బలపడటానికి, ప్రార్థనలో ఎదగటానికి ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, మనకి తెలియకుండానే మన యొక్క జీవితము రూపాంతరము చెందుతూ ఉంటుంది. మన యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ ప్రభుని యొక్క తేజస్సు మన మీద ప్రకాశింపబడుతూ ఉన్నది. ఎప్పుడైతే మోషే నలుబది రోజులు ఆ సినాయి పర్వతం మీద దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడో, తను ఆ పర్వతం మీద నుంచి దిగి వస్తూ ఉన్నప్పుడు తనకు తెలియకుండా తన యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉన్నదంట. తాను కూడా గ్రహించలేదు ఆ ప్రకాశవంతమైనటువంటి ముఖాన్ని. కానీ చూసినటువంటి వారందరూ కూడా దాన్ని గ్రహించగలిగారు, ఏంటి ఈయన ముఖం ఇంతగా ప్రకాశిస్తూ ఉన్నదే. కాబట్టి మన యొక్క జీవితము కూడా ఈ రీతిగా ప్రకాశించాలి ప్రియ దేవుని బిడ్డలారా. అంటే ఎప్పుడైతే ఈ నిజమైనటువంటి ప్రభునిలో మన యొక్క జీవితము దినదినము ఎదుగుతూ ఉంటుందో రూపాంతరము చెందటం ప్రారంభమవుతుంది. కాబట్టి పరిశుద్ధ సమయంలో ప్రతి ఒక్కరము కూడా మన యొక్క జీవితంలో రూపాంతరము చెందాలని, పాత రోత పాపపు జీవితము తొలగించబడి ప్రభునిలో రూపాంతరము చెందాలని ఆ దేవాది దేవుని దివ్య రూపధారుడైన క్రీస్తు ప్రభుని ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రమైన దేవా, నీకు వేలాది వందనములు స్తోత్రములు నాయన. దివ్య రూపధారణ ద్వారా ప్రభా మీ యొక్క మరణ పునరుత్థానాన్ని ప్రభా తెలియచేసినటువంటి గొప్ప రీతిని బట్టి మీకు స్తోత్రములు. ఇదిగో ప్రభు, మీరు ఏ రీతిగా అయితే ప్రార్థనలో ఉన్నప్పుడు రూపాంతరము చెందారు, అదే రీతిగా ప్రభు మా యొక్క జీవితములను కూడా రూపాంతరము చెందులాగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆ రూపాన్ని, పాత రూపాన్ని పోగొట్టి, రోత రూపాన్ని పోగొట్టి, చెడు యొక్క రూపాన్ని పోగొట్టి మాలో నూతన రూపాన్ని ప్రభు మాకు ప్రసాదించండి, మంచి రూపాన్ని మాకు ప్రసాదించండి. నీలో నూతన జీవితాన్ని ప్రభు మా అందరు కూడా ప్రసాదించమని ప్రార్థన చేసుకుంటూ ఈ రీతిగా ప్రభు నిత్యము కూడా దినదినము మీకు విశ్వాసం మేము ఎదిగేటువంటి కృపను బలమును ప్రభు మాకు ప్రసాదించమని ఈ మనవులు మన ఆదుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.